హలో అండి, welcome to my channel. ఈరోజు నేనైతే మన సబ్స్క్రైబర్ గురించి ఒక చిన్న వీడియో అయితే చెప్పాలనుకుంటున్నాను. అంటే వాళ్ళు నాకు ఇచ్చే ఇంపార్టెన్స్కి నేను రియాక్ట్ అవ్వకపోతే నాకు ఎందుకో నా మనసు ఒప్పుకోలేదు. వాళ్ళు చేసే ప్రతి కామెంట్కి కూడా నేను వాళ్ళకి కృతజ్ఞత చెప్పాలని చెప్పి వా ఒక చిన్న వీడియో లాగా తీస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి నేను ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇదే ఛానల్లో వీడియోస్ చేసేదాన్ని, కానీ మధ్యలో ఆపేశాను. అయితే ఈ మధ్య మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ అనేది చేస్తున్నాను. అయితే ఈ మధ్య నేను చేసే వీడియోలో వీడియోస్కి ఒక ముగ్గురు అయితే నా వీడియోకి ప్రతి వీడియోని చూస్తున్నారు, ప్రతి వీడియోని లైక్ చేస్తున్నారు, ప్రతి వీడియోకి కూడా కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకి నేను ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్తాను. వాళ్ళ పేర్లు చెప్పి పేరు పేరున నేను వాళ్ళకి thanks చెప్తాను, కృతజ్ఞత చెప్పుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మనం చేసే పనికి ఎదుటి వాళ్ళకి నచ్చింది, బాగుంది అంటే మనకి ఆ ప్రౌడ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో నేను అది అంటే వాళ్ళు మనల్ని అంత ఎంకరేజ్ చేస్తున్నప్పుడు నేను వాళ్ళకి ఈ ఈ విధంగా వీడియో రూపంగా thanks చెప్పుకోవాలని చెప్పేసి ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు నాకు చాలా స్పెషల్ అనమాట. నేను ఎందుకు స్పెషల్ అంటే నేను starting give away sari sari video ఒకటి చేశానమాట. ఆ వీడియోలో నేను చెప్పాను ఏమని, మీరు వీడియోస్ అన్నీ చూసి నాకు నా మెయిల్కి స్క్రీన్ షాట్ పంపించండి అని చెప్పి. మిగతా చూసిన వాళ్ళు ఎవ్వరూ నాకు పంపించలేదు, కానీ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఎంతో చూసారు ఆ వీడియోని అయితే మాత్రం. అయితే వీళ్ళు ముగ్గురు మాత్రం నేను చెప్పిన చెప్పినట్టు స్టెప్స్ అన్నీ ఫాలో అయ్యారన్నమాట. వాళ్ళు చూసిన వీడియోస్ అన్నీ నాకు నా మెయిల్కి స్క్రీన్ షాట్ పెట్టారు. చాలా చాలా thanks అండి. అసలు మీరు మీరు ఇంత రెస్పాండ్ ఇంత మంచిగా రెస్పాండ్ అవుతున్నప్పుడు నేను మీకు అనేది ఖచ్చితంగా thanks చెప్పాలని చెప్పేసి నేను ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వాళ్ళ ముగ్గురు పేర్లు ఏంటో చూద్దాము. సబ్స్క్రైబర్ గురించి నేను చెప్పే దానికంటే ముందుగా మీరు ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ అనేది చెక్ చేయండి. అయితే ఈ శారీ వచ్చేసి నేను సెకండ్ గివ్ అవేగా ఇచ్చిన ఇస్తున్న శారీ అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఒక ఒక శారీ అయితే ఫస్ట్ గివ్ అవే శారీగా అనౌన్స్ చేశాను. దానికి ఇంకా మంచిగా వ్యూస్ రాలేదు. వ్యూస్ వచ్చిన తర్వాత నేను దాని విన్నర్ అనేది అనౌన్స్ చేస్తాను. అయితే ఇది సెకండ్ గివ్ అవే శారీ అనమాట. సో నేను దీని గురించి కూడా గివ్ అవేకి మీకు మీరు ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఫాలో అవ్వాలి ఏంటనేది అయితే నేను ఒక ఫో ఒక వీడియో అయితే చేసి పెడతాను. సో ఇప్పుడైతే చెప్తున్నాను, ఇది సెకండ్ గివ్ అవే శారీ. ఇదైతే ఫుల్ బాగుంటుంది, పట్టు శారీ లాగా ఉంటుంది. సో దీని గురించి ఒక వీడియో అయితే ఫుల్ చేస్తాను, అదైతే తప్పకుండా చూసి మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనేది చేసి మీరు శారీ విన్ అవ్వాలనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అంతకంటే ముందు ఇప్పుడు మనం సబ్స్క్రైబర్ గురించి మాట్లాడుకుందాము. నా వీడియోస్ చూసే అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అయితే నాకు కామెంట్ చేసిన ముగ్గురు సబ్స్క్రైబర్స్ అని చెప్పాను కదా, సో వాళ్ళైతే పద్మావతి గారు పద్మావతి గారు మీకు చాలా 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 thanks అండి. ఎందుకంటే మీరు నా ప్రతి వీడియో చూస్తారు, ప్రతి వీడియోని లైక్ చేస్తారు, అలాగే ప్రతి వీడియో కింద కూడా మీరు కామెంట్ చేస్తారనమాట. నేను ప్రతి చూస్తాను, కామెంట్కి కూడా రిప్లై ఇస్తాను. నేను మీకు మాటల్లో చెప్పలేను నా కృతజ్ఞత అనేది. చాలా చాలా thanks అండి. ఎందుకంటే మనం చేసే పనిని వేరే ఎదుటి వాళ్ళకి నచ్చి దాన్ని బాగుంది అంటే మనకి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం కదా. సో నేను కూడా అలాగే అనమాట. మీకు చాలా thanks. ఇంకొకటి ఏంటి అంటే మీకు అంటే మీరు నాకు సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. నేను చేసే దాంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలన్నా, లేకపోతే ఏదైనా టాపిక్ పర్టికులర్ టాపిక్ మీద ఏదైనా వీడియో కావాలన్నా, అంటే శారీస్ గురించి కానీ, బ్లౌజెస్ గురించి కానీ, జ్యువెలరీస్ గురించి కానీ, అలా ఏదైనా పర్టికులర్గా టాపిక్ మీద మీకు ఏదైనా వీడియో కావాలన్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు ఖచ్చితంగా నన్ను అడగొచ్చు, కామెంట్ చేయొచ్చు, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకొకసారి పద్మావతి గారు మీకు చాలా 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 thanks అండి నా వీడియోస్ చూస్తున్నందుకు. సో ఇలాగే రెగ్యులర్గా మీరు వీడియోస్ అనేది ఫాలో అవుతూ మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, మీరు విన్ అవ్వాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక సబ్స్క్రైబర్ వచ్చేసి జయశ్రీ మురపాక గారు. జయశ్రీ గారు మీకు కూడా చాలా చాలా thanks అండి. మీరు కూడా నా ప్రతి వీడియోకి కామెంట్ చేస్తారు, ప్రతి వీడియోని లైక్ చేస్తారు. మీరు కామెంట్ చేసే ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తాను. నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను మీరు చేసే ప్రతి కామెంట్ని కూడా. చాలా చాలా thanks అండి. మీకు కూడా చాలా కృతజ్ఞతలు నా తరపు నుంచి. అయితే మీరు కూడా నాకు సజెషన్స్ ఇవ్వచ్చు, నేను చేసే వీడియోస్లో ఏదైనా మార్పులు చేర్పులు చేయాలన్నా, లేదా మీకు ఏదైనా పర్టికులర్గా ఏదైనా విషయం కావాలన్నా, అంటే శారీస్ గురించి కానీ ఏదైనా కావాలన్నా కూడా మీరు నన్ను నిరభ్యంతరంగా అడగొచ్చు అడగొచ్చు నేను దాని గురించి నేనైతే వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. అలాగే మీ కామెంట్కి అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తారు. మీరు వీడియో వీడియోస్ చూసి నాకు స్క్రీన్ షాట్స్ కూడా పంపించారు. అలాగే పద్మావతి గారు మీరు కూడా నాకు స్క్రీన్ షాట్స్ అనేది పంపించారనమాట. చాలా చాలా thanks మీ రెస్పాన్సిబుల్కి. అలాగే మీరు జయశ్రీ గారు, పద్మావతి గారు మీరు కూడా గివ్ అవేలో విన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకరు వచ్చేసి కీర్తి ఆశ గారు. ఈ కీర్తి ఆశ గారు మీరు కూడా చాలా చాలా thanks అండి. మీరు కూడా నాకు స్క్రీన్ షాట్స్ అనేది పంపించారు నా మెయిల్ ఐడికి. నేను చూశాను, మీకు మెయిల్లో కూడా నేను రిప్లై ఇచ్చాను. అయితే ఇలా పర్సనల్గా ఒక వీడియో ద్వారా మీకు thanks చెప్పాలని చెప్పేసి నాకు ఎందుకో చేయాలనిపించింది, సో అందుకే చేస్తున్నాను. మీకు కూడా చాలా చాలా thanks మీరు నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నందుకు. సో ఇలాగే ఫాలో అవ్వండి. అలాగే గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు, చేసి అలాగే విన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు కూడా ఏదైనా స్పెషల్గా ఏదైనా టాపిక్ మీద వీడియో కావాలన్నా, శారీస్ ఏదైనా సజెషన్స్ కావాలన్నా కూడా నన్ను నిరభ్యంతరంగా అడగొచ్చు, మెయిల్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను మీకు కావాలి అంటే. సో చాలా చాలా thanks ఇంకొకసారి, ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి, మంచి ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి. గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. ఇంకా నేను జ్యువెలరీస్ కూడా గివ్ అవే పెడతాను, సో అవి కూడా చూడి చూసి మీరు విన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్.